Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో celebrity homeopathy expert doctor Chetan Raju గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి. డయాబెటిక్ వల్ల మన కిడ్నీలు కూడా పాడవుతాయి అని చెప్పేసి వింటా ఉన్నాము. సో అసలు డయాబెటిక్ వల్ల అంటే డయాబెటిక్కి ఈ కిడ్నీస్కి ఉన్న ఇంటర్లింక్ ఏంటి సార్?
షుగర్ వ్యాధి ప్రతి బాడీ పార్ట్లో ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
మొత్తం మన బాడీ ఏదైతే ఉంటుంది, మనకి ఎనర్జీ ఉంటుంది కదా, నడవడానికి, తినడానికి, పడుకోవడానికి. పడుకోవడానికి కూడా ఎనర్జీ కావాలి, అందుకే చెప్తున్నా.
Yes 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 అవును.
గుండె నడవడానికి, కిడ్నీల అన్నిటికీ ఎనర్జీ కావాలి.
ఎస్.
ఇప్పుడు ఇది ఏడికెళ్ళి వస్తుంది? కార్బోహైడ్రేట్లకి వెళ్ళి వస్తుంది, ప్రోటీన్లకి వెళ్ళి కూడా వస్తుంది, ఫ్యాట్లకి వెళ్ళి కూడా వస్తుంది.
ఫ్యాట్. ఓకే.
మనం ఏం చేస్తామంటే మనం బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. అంటే సరైన మాత్ర అన్నీ ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, తిన్న వెంటనే నాకు స్వీట్ కంపల్సరీ కావాలి, లేకపోతే నాకు ఇట్లా తృప్తి ఉండదు.
<laughs> అదే.
అవునా కదా?
అవును.
చాలామంది చూడండి మీరు ఇంటికాడ వారానికి ఒకసారి ఒక ఆధా కిలో గులాబ్ జామ్ తెప్పించుకొని పెట్టుకుంటారు, జిలేబీలు తెప్పించుకొని పెట్టుకుంటారు, సోన్ పాపడీలు తెప్పించుకొని పెట్టుకుంటారు. ఇప్పుడైతే కిరాణా దుకాణాల్లో కూడా అన్నీ దొరుకుతున్నాయి. ఇప్పుడు ఈ డైలీ తినడం వల్ల మీ బాడీలో షుగర్ ఎక్కువ అవుతుంది, ప్రాసెస్ షుగర్ ఎక్కువ అవుతుంది.
ఎక్కువైపోతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఛాయ్ తాగుతాం కదా మార్నింగ్, కొందరికి అరే నేను ఛాయ్ తాగకపోతే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది రాబాయ్ అనేసి అంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంత కప్ ఛాయ్లో మూడు చెంచాలు షుగర్ వేసుకుంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎడిక్ట్ అయింది యాక్చువల్లీ షుగర్కి. ఒకవేళ మీరు కూడా ఎక్కువ షుగర్ వేసుకుంటున్నారు, ఎక్కువ మీరు ఇట్లా స్వీట్లు తిన్న తర్వాత తింటున్నారంటే ఆలోచించండి ఒకసారి, మీకు ఎడిక్షన్ స్వీట్కుందా లేదంటే ఛాయ్కుందా అనేసి.
ఓకే.
ఇట్లా చేయడం వల్ల మళ్ళీ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండడం వల్ల ఇవన్నీ మన అందరికీ తెలుసు ఎందుకు వస్తుంది షుగర్ వ్యాధి అనేసి. ఇవన్నీ ఉన్నాయంటే మీకు షుగర్ వ్యాధి ఐదర్ పెరుగుతుంది ఉంటే, లేదంటే వస్తుంది.
ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు ఒక పేషెంట్ కూడా ఇట్లనే ఆ పేషెంట్కి కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి షుగర్ వల్ల, దాన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు.
<clears throat> ఓకే.
అంటే కిడ్నీ ప్యారెన్కైమా ఏదైతే టిష్యూ ఉంటుంది కదా కిడ్నీది, అది ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది? మన ఇంట్లో వాటర్ ఫిల్టర్ ఉంటుందా? వాటర్ ఫిల్టర్ మనం చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు, ఎట్లుండే రామా ఫిల్టర్ అని ఒక ఫిల్టర్ వస్తుండే.
అవును. డైరెక్ట్ ఇట్లా తీసి మళ్ళీ ఇంకో కింద ఇంకోటి ఉంటుంది.
అది పైనది భాగం తీస్తే దాంట్లో మూడు క్యాండిల్ ఉంటుండే, దాంట్లో వాటర్ వేస్తే అది కింద ఫిల్టర్ అయ్యి పడుతుండే.
అవును. ఎస్ ఎస్ ఎస్. ఒక్కొక్క డ్రాప్ బై డ్రాప్ పడుతాం.
కొన్నప్పుడు ఎట్లుంటాయి ఆ క్యాండిల్లు? వైట్గా ఉంటాయి.
అవును.
ఒక టైం తర్వాత ఎట్లయిపోతాయి? బ్రౌన్ అయిపోతాయి.
మట్టి కలర్లోకి వచ్చేసేస్తాయి.
అంటే ఏంది, ఆ క్యాండిల్ పని అయిపోయింది, అది తీసి పడేసేయాలి,
అయిపోయింది. ఎస్ ఎస్.
మళ్ళీ కొత్త క్యాండిల్ పెట్టాలి. ఇక్కడ ఏం చేస్తున్నాయి క్యాండిల్లు? ఫిల్టర్ చేస్తున్నాయి.
ఎస్.
మన కిడ్నీ కూడా క్యాండిల్, మన కిడ్నీ కూడా క్యాండిల్.
ఓహ్! ఓకే.
ఇప్పుడు ఏమైతుంది ఇక్కడ? ఫిల్టర్ చేస్తుంది కిడ్నీ.
అవును.
కిడ్నీ ఫిల్టర్ చేస్తే ఏం చేస్తుంది అంటే ఇంప్యూరిటీలు అన్నీ తీసేస్తుంది బాడీలోకి వెళ్ళి.
ఎస్ ఎస్ ఎస్
అది మూత్రం రూపంలో బయటికి పోతాయి.
బయటికి వదులుతుంది.
మూత్రం రూపంలో బయటికి పోతాయి.
Yes yes.
మళ్ళా ఏదైతే ఫిల్టర్డ్ ప్రోడక్ట్ ఉంటుందో మళ్ళా రిటర్న్ వెళ్ళిపోతుంది ఆ బ్లడ్.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు ఏంది, ఆ క్యాండిల్కి కూడా ఒక వ్యాలిడిటీ ఉంటుంది కదా.
అవును సార్.
ఆ క్యాండిల్ మాత్రం మనం చేంజ్ చేసేసినాం, ఇన్ని లీటర్లు వాటర్ పోయింది, వెయ్యి లీటర్లు పోయింది దాంట్లోకి వెళ్ళి మట్టి మట్టి అయిపోయింది, చేంజ్ చేసేసినాం. కానీ కిడ్నీ మనం తీసి ఇట్లా పడేయలేం కదా.
Yes yes yes.
కానీ ఏమవుతుందంటే షుగర్ వ్యాధిలో గ్లూకోజ్ బ్లడ్లో పెరుగుతుంది. ఎందుకంటే గ్లూకోజ్ ఏమో మనం ఎనర్జీకి యూటిలైజ్ చేస్తలేం కాబట్టి గ్లూకోజ్ ఏమవుతుంది, పెరిగిపోతుంది.
అవును. పెరుగుతుంది. ఎస్.
ఇప్పుడు ఇది పెరిగిపోయిన తర్వాత ఏమవుతుంది, ఆ కిడ్నీలు ఏవైతే ఉన్నాయి దానికి నరాలు సిగ్నల్ పంపిస్తాయి, చూడు బాడీలో గ్లూకోజ్ ఎక్కువైంది, తీసి బయట పడేసాయి.
ఓకే.
కిడ్నీకి కూడా రియలైజేషన్ అవుతుంది, అవును గ్లూకోజ్ ఎంత పెరిగిపోతే ఎట్లా, ఇప్పుడు తర్వాత న్యూరోపతి వస్తుంది, రెటినోపతి వస్తుంది, మళ్ళా డయాబెటిక్ ఫుట్ వస్తుంది, అవునా కదా, ఇవన్నీ వస్తాయి, తీసి పడేసేయాలి దీన్ని బయట.
ఎస్ ఎస్ ఎస్.
కిడ్నీకి ఏం తెలుసు, రోజు ఇట్లానే ఇప్పుడు.
అదేలేండి, ఫిల్టరేషన్ చేస్తూ ఉంటుంది.
అయితే గ్లూకోజ్ చాలా పెరిగిపోయింది, ఇప్పుడు డైలీ కిడ్నీ ఎక్కువ ఫంక్షన్ చేస్తుంది, అరే గ్లూకోజ్ వస్తుంది పడేసేయాలి, గ్లూకోజ్ వస్తుంది పడేసేయాలి.
<chuckles>
అట్లా ఏమైపోతుంది, మనిషి రోజుకి మూడు పూటలు మూత్రం పోయేది పది పూటలు పోతుంది,
అందుకే సార్ షుగర్ అదే షుగర్ పేషెంట్లు ఎక్కువగా మూత్ర విసర్జన చేస్తూ ఉంటారు.
మూత్రానికి పోతారు.
ఎస్ ఎస్.
అయితే ఇప్పుడు కిడ్నీ ఎక్కువ పనిచేస్తుంది, మూత్రం ఎక్కువ వస్తుంది, ఎక్కువ దాహం అవుతుంది,
అవును. ఎస్ ఎస్ ఎస్.
ఎక్కువ దాహం కూడా అవుతుంది, బాడీ డిహైడ్రేట్ అవుతుంటుంది. కిడ్నీ కంటిన్యూస్లీ పనిచేస్తుంది ఇప్పుడు.
అవును.
ఎందుకు? గ్లూకోజ్ని తీయాలి తీయాలి, కిడ్నీనే పరిశాన్ అవుతుంది, అరే ఎప్పుడు అయిపోతుంది గ్లూకోజ్ రాబోయ్ నా బాడీలా, ఇంత హెవీ గ్లూకోజ్ వస్తుంది, నేను తీస్తూనే ఉన్నా వస్తూనే ఉంది అనేసి లేబర్ పని చేపిస్తున్నాం మనం కిడ్నీతో.
<laughs> ఎస్ ఎస్ ఎస్.
అయితే ఏమవుతుంది, over a period of time ఆ క్యాండిల్ ఖరాబ్ అయినట్టు వందేండ్లకు ఖరాబ్ అయ్యే కిడ్నీ యాభై ఏండ్లకు ఖరాబ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, క్రియాటినిన్ పెరగడం స్టార్ట్ అవుతుంది, కిడ్నీ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది, గ్లామరులర్ రేట్ ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతుంది.
ఎస్.
అయితే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మీ కిడ్నీ సరిగా పనిచేస్తలేదు, మీరు డయాలసిస్కి పోవాలి.
ఎస్.
డయాలసిస్ స్టార్ట్ అవుతుంది. పై ఫస్ట్ వారానికి ఒకసారి, దాని తర్వాత వారానికి మూడు సార్లు, దాని తర్వాత ఇంకా కూడా పెరుగుతుంది. అయితే మూత్రం రావడం బంద్ అయిపోతుంది. దాని తర్వాత ఒక స్టేజ్ ఎట్లా వస్తుంది అంటే మూత్రం కూడా రావడం బంద్ అయిపోతుంది, చాలా చుక్కలు చుక్కలు పడుతుంది.
ఎస్.
ఎందుకంటే కిడ్నీ ఫిల్టర్ చేస్తలేదు, మషిన్ ఫిల్టర్ చేస్తుంది ఇప్పుడు.
అవును.
Yes. Yes.
అయితే అట్లా అయ్యి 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 కిడ్నీలు పాడైపోతాయి. అండ్ అందుకే షుగర్ వ్యాధి పేషెంట్లకు దాహం ఎక్కువ వేస్తుంది, ఎందుకంటే మూత్రం ఎక్కువ పోతుంది.
Yes. Yes. Yes.
అట్లా అయితే ఇప్పుడు ఈ కిడ్నీకి హోమియోపతి మందులు రిపేర్ కూడా చేస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇట్లాంటి చూడండి, ఏ స్టేజ్లో ఉన్నారు, ఎంతవరకు తగ్గుతుంది, పేషెంట్ మన దగ్గర వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు వరకు మనం ఏమీ చెప్పలేము.
అంటే ఏ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి హోమియోపతి మెడిసిన్స్ పనిచేస్తాయి? అదే వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి.
కొందరు పేషెంట్లకి ఎట్లా ఉండే, వారానికి మూడు సార్లు ఉన్నా వారానికి ఒక్కసారి వరకు వస్తుంది, ఎందుకంటే కిడ్నీ ఫంక్షన్ జర స్టార్ట్ అవుతుంది.
<clears throat> ఓకే. హ్మ్.
కొందరికి మొత్తానికి విదౌట్ డయాలసిస్ అయిపోతుంది, అట్లాంటి కేసులు కూడా ఉంటారు.
హ్మ్. ఓకే.
అయితే అట్లా పేషెంట్ టు పేషెంట్ చూడండి, డాక్టర్ దేవుడు కాదు, ఎవ్వరు వచ్చినా నా దగ్గర తగ్గిపోతుంది రండి అని చెప్పడానికి.
హ్మ్. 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 ఓకే.
మనం మన బెస్ట్ ప్రయత్నిస్తాం,
అవును.
మళ్ళీ దాని తర్వాత పేషెంట్ మనం చెప్పేది వినాలి, సహకరించాలి.
సహకరించాలి. హ్మ్.
అన్నిటికన్నా ఎక్కువ దేవుంది ఆశీర్వాదం ఉండాలి.
యెస్. యెస్. యెస్.
ఇప్పుడు మనం మంది ఇస్తే కూడా మనం తగ్గిస్తలేం, డాక్టర్ తగ్గిస్తలేడు, దేవుడే తగ్గిస్తుండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లక్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది.
ఓకే. ఇది మామూలుగా ఇట్లాంటి వాళ్ళకి కూడా అంటే వాళ్ళ కిడ్నీ ఫంక్షనాలిటీని బాగా ఉంచుకోవాలి అనంటే ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా? అంటే ఇది డయాబెటిక్ వాళ్ళకే కాదు, నార్మల్‌గా ఉన్న వాళ్ళకి కూడా ఏదైనా హోమ్ రెమెడీ?
డయాబెటిక్ ఉన్న వాళ్లకు, నాన్ డయాబెటిక్ ఉన్న వాళ్లకు కర్క్యుమిన్.
హ్మ్. <clears throat> హ్మ్. కర్క్యుమిన్. ఓకే.
కర్క్యుమిన్ అంటే ఏంది? పేరు ఎంత బాగుంది, ఇంగ్లీష్ పేరు, సైంటిఫిక్ నేమ్ కర్క్యుమిన్.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఎంత బాగుంది. ఇది యాక్టివ్ ఇంగ్రీడియంట్, ఇది పసుపులో ఉంటుంది, పసుపులో ఉంటుంది.
ఓకే. ఓకే. త ఆ!
మీరు బై కర్క్యుమిన్ ట్యాబ్లెట్ ఆన్లైన్ అని కొట్టండి, మీకు ట్యాబ్లెట్లు కూడా వస్తాయి, గమ్మీస్ కూడా వస్తాయి.
ఓకే. హ్మ్. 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 ఓహ్!
ఎందుకు? దీంట్లో యాంటీసెప్టిక్ ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటుంది, యాంటీబయాటిక్ ప్రాపర్టీలు ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీలు ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
కిడ్నీ హెల్త్కి మంచిది, లివర్ హెల్త్కి మంచిది, గట్ హెల్త్కి మంచిది, బ్రెయిన్ హెల్త్కి మంచిది, హార్ట్ హెల్త్కి మంచిది.
హ్మ్. ఓకే.
ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కరెక్ట్గా రక్తం ఫిల్టర్ అయింది అంటే గుండె చక్కగా కొట్టుకుంటుంది,
హ్మ్. హ్మ్.
లేకపోతే గుండెకి కూడా ప్రాబ్లం.
యెస్. యెస్. యెస్.
అందుకే ఏంటంటే మీరు పసుపు మీరే ఇంట్లో తయారు చేసుకోండి.
కొమ్ములు తెచ్చుకొని, పసుపు కొమ్ములు తెచ్చుకొని.
కొమ్మలు తెచ్చుకొని దాన్ని ఎండలో పెట్టి, ఇప్పుడు ఎట్లయినా ఎండాకాలం కదా, ఎన్ని కిలోలు అవుతాయి ఇయర్లీ?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక ఐదు కిలో కన్నా ఎక్కువ అయితే తినరు కదా ఎవరు.
హ్మ్. లేదు.
తెచ్చుకోండి, అది డ్రై చేసుకోండి, దాన్ని పిసాయించేసి మీరు ఇంట్లో పెట్టుకోండి.
హ్మ్. అవును. బయట అంతా కల్తీ అయిపోయాయి కదా సార్. అంతా కలర్స్ వస్తా ఉన్నాయి.
ఎంత అవును, మీరు ఇంట్లో తయారు చేసుకున్న పసుపు రంగు చూడండి మీరు మా అవును, ఇంత ఎల్లో ఎక్కడ ఉంటుంది?
హ్మ్. అవును. మరీ పచ్చగా ఏమి ఉండదు. కొంచెం ఆరెంజ్ ప్లస్ ఇది మిక్స్ అయ్యి ఉంటది. కానీ బయట మనం చూస్తే పచ్చగుంటదది. ఆ!
పచ్చగా ఉంటుంది. అయితే అందుకే ఆ పని చేయండి. మీరు రోజు ఏం చేయండి అంటే, మీరు పాలు తాగినా చాయ్ తాగినా చాయ్ని ఇంకోటి ఎక్కువ ఉడుకో పెట్టొద్దు చాయ్.
ఓకే. <clears throat> హుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది అల్లం వేస్తారు ఇంట్లో చాయ్లా, సరే చాలా మంచిది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ మీరు ఏం తప్పు చేస్తారంటే, మీరు చూడండి మంచిది కిడ్నీ హెల్త్, డయాబెటిక్ హెల్త్ రెండు మంచిగా మెయింటైన్ చేయడానికి ఛాయ్ తయారు చేసుకునేటప్పుడు ఇంత పసుపు కొమ్మ, ఇంత సొంటి, రెండు డ్రైడ్ దంచుకోండి, బాగా పౌడర్ పౌడర్ అయిపోతుంది కదా, ఛాయ్లో వేసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. యెస్. యెస్. ఓహ్!
కానీ మైండ్లో ఏం పెట్టుకోవాలంటే, పాలు సగం ఛాయ్ సగం వేసి నేను దీంట్లో అన్ని మసాలాలు వేసి ఒక అరగంట బాయిల్ చేస్తాను అంటే నడవదు పని.
హ్మ్. హ్మ్.
అది జహర్ లాగా తయారవుతుంది, విషం లాగా తయారవుతుంది.
ఓకే.
మీరు డికాక్షన్ సపరేట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ డికాక్షన్లో మీరు ఈ సొంటి పౌడర్ కొంచెం, పసుపు పౌడర్ కొంచెం, పాలు లేకుండా బాయిల్ చేసుకోవాలి.
హ్మ్. పాలు లేకుండా. ఓకే. ఓకే.
బాయిల్ చేసుకున్నాక మీరు అది వేస్తారు కదా కప్పులో, పైనకెళ్ళి కొంచెం పాలు వేయండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఒక్క కప్లా రెండు చెంచాలు మూడు చెంచాల కన్నా ఎక్కువ పాలు వేయొద్దు, ఇది ఎవ్వరు వినరు.
ఓహ్! ఓకే. <chuckles> ఆ!
రెండు కలిపేసి దాన్ని బాయిల్ చేసి బాయిల్ చేసి బాయిల్ చేసి అట్లా తయారు చేయాలి. పాత సినిమాలు ఉంటాయి కదా, మన చిరంజీవి గారి సినిమాలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పాత సినిమాల్లో ఇట్లా పెద్ద గార్డెన్లో హీరో కూర్చొని ఇట్లా వేరే వాళ్ళతో మాట్లాడుకొని ఛాయ్ తాగుతారు, అవునా?
హ్మ్. అవునవును.
గుర్తుందా మీకు?
హ్మ్. ఉంది. ఉంది సార్.
దాంట్లో వాళ్ళు పనోళ్ళు ఛాయ్ తెచ్చి ఇట్లా డైరెక్ట్ పెట్టరు, అన్నీ సపరేట్ తెచ్చి పెడుతుండే.
హ్మ్. హ్మ్. పాలు సెపరేట్ అన్నీ సెపరేట్ వచ్చేసేస్తాయి. హ్మ్. అవునవును.
పోర్స్లిన్ టీ పాట్ ఉంటుండే, కప్పులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సై కరెక్ట్ తరికా అది ఛాయ్ తాగేది.
ఓకే. ఓకే.
మనం దాన్ని మొత్తం ఇండియనైజ్ చేసేసినాం, ఎందుకంటే మనం కర్రీలు అట్లానే వండుతాం కదా, అన్నీ కలిపేసి ఇది కూడా అట్లా తయారు చేసి.
హ్మ్. యెస్. అవును. Yes. Yes.
సో అట్లా మీరు పసుపు అండ్ జింజర్ సొంటి అట్లా కలిపేసి తాగండి.
Yes. Yes.
కిడ్నీ హెల్త్కి, షుగర్ వ్యాధికి మంచి Benefit చేస్తాయి.
Yes. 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 ఇది మొత్తానికి చిన్న పిల్లోనికి కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పారు. అసలు కిడ్నీ ఫంక్షనాలిటీ ఏంటి? అదేవిధంగా ఎందుకు చెడిపోతా ఉన్నాయి? డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఏ విధంగా ఉంటది? నార్మల్‌గా ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటది? అనేదైతే చెప్పారు. అదేవిధంగా ఓ మంచి హోమ్ రెమెడీ కూడా చెప్పారు. Neck thank you sir. Thank you.